టాలీవుడ్ ని తన నేచురల్ యాక్టింగ్ టాలెంట్ తో ఫిదా చేసి స్టార్ హీరోగా ఎదిగాడు నాని. అసిస్టెంట్ డైరెక్టర్ గా సినీ కెరీర్ ప్రారంభించి స్టార్ హీరోగానే కాదు, పాన్ ఇండియా స్టార్ గాను తన సత్తా చాటేందుకు రెడీ అవుతున్నాడు. శ్యామ్ సింగరాయ్ చిత్రంతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న నాని మరో వినూత్న కథాంశంతో ప్రేక్షకుల ముందుకొస్తున్నాడు. అంటే సుందరానికి అనే ఆసక్తిదాయకమైన టైటిల్తో సినీ ప్రియుల అందరి మదిని దోచుకున్నాడు నాని. జూన్ 9న ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరగనుంది. ఈ ఫంక్షన్ కి చీఫ్ గెస్ట్ గా పవన్ కళ్యాణ్ రానున్నాడు. దీంతో ఈ వేడుకకు ఎంతో క్రేజ్ వచ్చేసింది. అందుకు సంబరపడుతున్న వాళ్లతో పాటు ఆందోళన పడుతున్న వాళ్లు ఉన్నారు. గతంలో జరిగిన ఓ ఈవెంట్ ను గుర్తు చేసుకుని టెన్షన్ పడుతున్నారట అంటే సుందరానికి నిర్మాతలు. సాయిధరమ్ తేజ్ నటించిన రిపబ్లిక్ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ కి గెస్ట్ గా వచ్చిన పవన్ కళ్యాణ్ సినిమా టికెట్స్ రేట్ల విషయమై చేసిన కామెంట్ పెద్ద వివాదంగా మారింది. సినీ ఇండస్ట్రీకి ప్రభుత్వానికి మధ్య పరోక్ష యుద్ధ వాతావరణాన్ని సృష్టించింది. ఈ వివాదంలో పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను నాని సమర్థిస్తూ మీడియాతో మాట్లాడాడు. ఇన్నాళ్లకు మళ్లీ అంటే సుందరానికి ప్రీ రిలీజ్ ఈవెంట్ కి గెస్ట్ గా వస్తున్నాడు పవన్. ఈ నేపథ్యంలో ప్రభుత్వ విధానాలు విమర్శించకుండా సినిమా యూనిట్ ని అభినందించడం వరకే పవన్ ప్రసంగం కొనసాగాలని నిర్మాతలు కోరుకుంటున్నారట. అయితే పవన్ ఎలా రియాక్ట్ అవుతారో తెలియక తెగ టెన్షన్ పడుతున్నారట నిర్మాతలు.